హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయే curry egg shahi masala curry. ఇది చికెన్తో పోల్చుకుంటే ఖర్చు తక్కువండి, కానీ టేస్ట్లో ఏమాత్రం తగ్గదు. మరి అలాంటి టేస్టీ కర్రీని ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా గిన్నె పెట్టుకొని దాంట్లో రెండు గరిటెలు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక అర స్పూను షాజీరా, ఒక చిన్న అనాసపు, నాలుగు లవంగాలు, చిన్న ఇంచి దాల్చిన చెక్క వేసి సన్నగా తరిగిన రెండు పెద్ద ఉల్లిపాయలను కూడా ఆ నూనెలో వేసి చక్కగా ఫ్రై చేద్దాం. అది ఫ్రై అయ్యేలోపు మిక్సీ జార్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాకు, నేను పచ్చిమిర్చి ఇక్కడ కారం లేవని కాసిన ఎక్కువే తీసుకుంటున్నాను, మీరు ఆ పచ్చిమిరపకాయల కారం బట్టి తీసుకోండి. అవి కొంచెం పేస్ట్ అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన మూడు టమాటాలను కూడా వేసి వాటిని కూడా ఒక రౌండ్ మిక్సీ పట్టుకుందాం. ఆ మాత్రం మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి, ఒక స్పూను ఉప్పు, ఒక అర స్పూను కారం, ఒక అర స్పూను ధనియాల జీలకర్ర పొడి వేసి కలపండి. తరువాత గరం మసాలా కూడా ఒక పావు స్పూన్ వేసి చక్కగా కలిపేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే తయారు చేసుకున్న పేస్ట్ని కూడా వేసి దాన్ని కూడా ఒకసారి కలుపుకుందాం. మనం టమాటా పేస్ట్గా వేసుకుంటున్నాం కాబట్టి అది పచ్చివాసన పోయేంత వరకు, అంటే నూనె పైకి తేలేంత వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత బాగా చిలికిన పెరుగు కూడా వేసి దాన్ని కలిపేసుకుందాం. కలిపిన తర్వాత అరకప్పు నీళ్లు కూడా పోసి ఒక్కసారి కలిపి మూత పెట్టేసేయండి. నూనె పైకి తేలిన తర్వాత ముందుగానే ఉడకపెట్టుకొని చక్కగా క్లీన్ చేసుకొని నూనెలో ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను కూడా ఘాట్లు పెట్టుకొని వేసుకుందాం. దాంట్లోనే పచ్చి కరివేపాకు, ఒక అర స్పూన్ కసూరి మేతి కూడా నలిపి వేసుకోండి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెడితే పైకి ఆయిల్ తేలిద్ది. అంతేనండి, సింపుల్గా మన tasty tasty shahi egg masala curry ready అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.